అరుణాచలాయ నమః. రమణ మహర్షాయ నమః. ఆత్మబంధువులకు నమస్కారం. మా ఫ్రెండ్కి ఒక ఇబ్బంది వచ్చింది. మనశ్శాంతి లేదని బాధపడుతుంది. అప్పుడు నేను అన్నాను, మనశ్శాంతికి మంచి మార్గాలు అనే పుస్తకం నా దగ్గర ఉంది, అది ఇస్తాను చదువు. తనకి చెప్పినట్టే మీకు కూడా చెప్తున్నాను, వినండి. మనశ్శాంతికి మంచి మార్గాలు ఈ పుస్తకం చదివితే చాలా మనకి మనశ్శాంతి దొరుకుద్ది. మనశ్శాంతికి మంచి మార్గాలు. మానవుని మానసిక శాంతికి ఆరోగ్యంగా ఉండడం, ఆర్థికంగా బలంగా ఉండడం తప్పనిసరి అని గ్రహించండి. అయినా ఈ రెండు విషయాలలో సంపన్నంగా ఉన్నవారు కూడా పదే పదే మానసిక శాంతికి దూరమవుతున్నారు. మరి నీవు ఈ మార్గంలోకి వస్తావా? ఒకవేళ అవునంటే దీనిని చదువు. ఎందుకంటే ఈ ఇబ్బంది నీకు కలగడానికి నీవే కారణం. కాబట్టి నీవు ఈ ఇబ్బందులను తొలగించుకోగలవు. చూద్దాము మరి. అసూయకు దూరంగా ఉండు. అసూయ నీ మానసిక శాంతిని నీకు దూరం చేస్తుంది. నీవు ఇతరుల పట్ల అసూయను ప్రదర్శిస్తావా? అసూయ ఒక భయంకరమైన వ్యాధి. ఆఫీసులో ఎవరో నీ అభివృద్ధిని ఆటంకపరుస్తున్నారని, నీ వృత్తిలో మరొకరు నిన్ను మించిపోతున్నారని భావిస్తూ వారిపై అసూయను పెంచుకోకు. యథార్థానికి నీ అదృష్టాన్ని ఎవరూ అధిగమించలేరు. ఈ నిజాన్ని ఈ జీవితం విధానం గత కర్మలపై ఆధారపడి ఉంది. ఒకవేళ నీవు నీ విజయ పరంపరలను కొనసాగిస్తూ ఉంటే ప్రపంచంలోని ఏ శక్తి నీ విజయాలను ఆపలేదు. ఒకవేళ నీవు పతనమవుతూ ఉంటే ఏ ప్రాపంచిక శక్తి కూడా నీకు సహకారం చేయలేదు. అంతా నీ గత జన్మ కర్మలపైనే ఆధారపడి ఉంది. ప్రతి వ్యక్తి జీవితం స్వతంత్రమైనది. చూడడానికి మాత్రమే ఒకరిపై మరొకరు ఆధారపడినట్లు కనిపిస్తారు. దీనిని చక్కగా గుర్తుంచుకో, బాగా అర్థం చేసుకో. ఈ విషయాలన్నీ దృష్టిలో ఉంచుకొని ఇతరుల పట్ల అసూయను ప్రదర్శించకు.
ఈ పక్షంలో పరిసరాల ప్రభావాన్ని జయించడానికి ప్రయత్నించు. నిన్ను నీవు పవిత్రంగా మార్చుకో. ఆ విధంగా నీవు మారినప్పుడు నీ పరిసరాలు నీకు కొన్ని సంవత్సరాలు చెడుగా ఉన్నప్పటికీ అవి క్రమంగా మంచి మార్గానికి మారే అవకాశం ఉంది. నీవు ఎంతగా పవిత్రతను పెంచుకుంటూ పోతావో నీ పరిసరాలు కూడా అంతటి పవిత్రతను సరి చేసుకుంటాయి. అలా ఎందుకు చక్కటి అనుభవాన్ని, అనుభూతిని, ఆనందాన్ని పొందుతావు. 100 అసౌకర్యాలున్నా జీవించడానికి సిద్ధపడడం నేర్చుకో. అవి ఉదయం నుండి అర్ధరాత్రి వరకు నీ వెన్నంటనే ఉంటాయి. వాటిని తనంతో జయించు. అంతఃకరణ శుద్ధి నీకు తోడుగా ఉంటుంది. నీ ఆత్మశక్తి వృద్ధి చెందుతుంది. నీకు నీ ప్రయత్నంలో అసౌకర్యాలన్నీ సౌకర్యంగా మార్చుకోగలుగుతావు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.